السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين وبه نستعين والصلاة والسلام على رسوله الأمين أما بعد. قال النبي صلى الله عليه وسلم: إن الشمس والقمر آيتان من آيات الله لا يخسفان لموت أحد ولا لحياته فإذا رأيتم ذلك فادعوا الله وكبروا وصلوا وتصدقوا. متفق عليه. ప్రియమైన ధార్మిక సోదరులారా, సాధారణంగా మనం సూర్యునికి చంద్రునికి గ్రహణం పట్టటాన్ని చూస్తూ ఉంటాం. మరి సూర్యునికి చంద్రునికి గ్రహణం పట్టినప్పుడు మనం ఏం చేయాలి? ఇస్లాం ధర్మశాస్త్రం దీనికి సంబంధించి మనకు ఏ విషయాలను బోధిస్తూ ఉన్నది? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు. బుఖారీ ముస్లిం గ్రంథాలలో హదీసు నకలు చేయబడుతూ ఉన్నది. సూర్యుడు చంద్రుడు అల్లాహ్ యొక్క నిదర్శనాలు కాబట్టి వాటికి గ్రహణం పట్టినప్పుడు మీరు అల్లాహ్ను ప్రార్థించండి, అల్లాహ్ గొప్పతనాన్ని కొనియాడండి, నమాజ్ ఆచరించండి, దాన ధర్మాలు చేయండి. కాబట్టి సూర్యునికి చంద్రునికి గ్రహణం పట్టినప్పుడు మనం అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి సోదరులారా. సూర్యునికి గ్రహణం పట్టినప్పుడు సలాతుల్ కుసూఫ్ అన్న పేరుతో, చంద్రునికి గ్రహణం పట్టినప్పుడు సలాతుల్ ఖుసూఫ్ అన్న పేరుతో నమాజ్ ఆచరించటం జరుగుతుంది. మరి ఈ గ్రహణం యొక్క నమాజ్ ఎలా చేయటం జరుగుతుంది? సాధారణంగా దీనికి ఎలాంటి అజాన్ ప్రకటన ఉండదు, ఎలాంటి ఇకామత్ పలకటం ఉండదు. మస్జిదులో జమాత్తో ఈ నమాజ్ ఆచరించబడుతుంది. నమాజ్ ఆచరించే ముందు అస్సలాతు జామియా అన్న పదాన్ని సాధారణంగా ప్రకటించటం జరుగుతుంది. ఆయిషా సిద్దీకా రదియల్లాహు తాలా అన్హా ఉల్లేఖించిన హదీసు ప్రకారం బుఖారీ ముస్లిం గ్రంథాలలో ఒక హదీసు ఉల్లేఖించబడినది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో సూర్యగ్రహణం సంభవించింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రకటించేవాడిని వీధుల్లోకి పంపి అస్సలాతు జామియా అన్న ప్రకటన గావించారు. అందరూ వచ్చిన తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు రకాతులు నమాజ్ ఆచరించారు. అందులో 4 రుకూలు 4 సజిదాలు చేయటం జరిగింది. అంటే ప్రతి రకాతులో 2 రుకూలు 2 సజిదాలు చేయటం జరిగింది. సాధారణంగా మొదటి రకాతులో సూర్య ఫాతిహా యొక్క తిలావత్ అయిన తరువాత సుదీర్ఘంగా ఖురాన్ పారాయణం చేయాల్సి ఉంటుంది. రుకూలోకి వెళ్ళిన తరువాత సమీ అల్లాహు లిమన్ హమీదా అని పలికిన పిదప అక్కడ దువా చేసి తిరిగి సూర్య ఫాతిహా పఠించి సుదీర్ఘమైన పారాయణం చేయాల్సి ఉంటుంది. అది మొదటి పారాయణం కంటే కాస్త తక్కువగా ఉంటుంది. తిరిగి రుకూలోకి వెళ్ళి సమీ అల్లాహు లిమన్ హమీదా పలికిన తరువాత 2 సజదాలు చేయాల్సి ఉంటుంది. తిరిగి రెండవ రకాతులో కూడా సూర్య ఫాతిహా, తిలావత్, రుకు, రుకు నుండి తలపైకెత్తి తిరిగి సూర్య ఫాతిహా, తిరిగి తిలావత్, తిరిగి 2 సజదాలతో ఈ నమాజు పూర్తి చేయటం జరుగుతుంది. ఈ విధంగా రెండు రకాతుల నమాజ్ నాలుగు రుకూలు నాలుగు సజ్దాలతో చేయటం జరుగుతుంది. ఒకవేళ గనక చాలా ఎక్కువగా గ్రహణ సమయం ఉన్నట్లయితే ఆరు రుకూలతో కూడా ప్రవక్త వారు నమాజు చేయించినట్టు ఒక హదీస్ ఉన్నది. ఆరు రుకూలు నాలుగు సజ్దాలతో నమాజు చేయించటం జరుగుతుంది. జాబిర్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం ప్రకారం ముస్లిం గ్రంథంలో ఉన్నది. సాధారణంగా రెండు రకాతులు, నాలుగు సజ్దాలు, నాలుగు రుకులతో నమాజు చేయటం జరుగుతుంది సోదరులారా. నమాజు అయిన పిదప ఖతీబ్ ఎవరైతే ఇమాం ఉంటారో ప్రజలకు హితబోధ చేస్తారు. సూర్య చంద్రులకు గ్రహణం పట్టింది, ఒకవేళ గ్రహణం వీడకపోతే ప్రపంచం పరిస్థితి ఏమిటి, మహాప్రవక్త ఏ విధంగా ప్రజలను అల్లాహ్ తరపునకు క్షమాపణ వైపునకు అల్లాహ్ తరపునకు పిలిచారో ఆ విధంగా పిలవాల్సి ఉంటుంది, ప్రజలకు హితబోధ చేయాల్సి ఉంటుంది ప్రియులారా. మరి ఇన్షాల్లా ఈరోజు రాత్రి సుమారు 9 గంటల నుండి రాత్రి 2 గంటల 25 నిమిషాల వరకు గ్రహణం పడుతుంది అన్న విధంగా ఖగోళ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ఇన్షాల్లా మనం గనక గ్రహణాన్ని చూస్తే పూర్తిగా గ్రహణం 11 గంటలకు, సంపూర్ణ గ్రహణం 11 గంటల నుండి 12 గంటల 22 నిమిషాల వరకు ఉంటుంది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో ఇన్షాల్లా 10, 10:30, 11 మనకు ఏ విధమైన సమయం అందుబాటులో ఉంటుందో ఆ విధంగా ఇన్షాల్లా 10 నుండి ఆ తర్వాత సమయం వరకు మ్యాక్సిమం 11 నుండి 12:30 వరకు కూడా ఇన్షాల్లా మనం నమాజ్ ఆచరించాల్సి ఉంటుంది సోదరులారా. ఒకవేళ ఆ రాత్రి సమయంలో ఎవరైనా మస్జిద్కు వెళ్ళలేకపోతే, మస్జిద్ నుండి ఇల్లు చాలా దూరంగా ఉంటే ఉలమాలు చెబుతున్న మాట, వారు ఇంట్లో కూడా ఆరాధన చేయవచ్చు. ఇంట్లో స్త్రీలు కూడా ఆ నమాజ్ ఆచరించవచ్చు. మస్జిద్ సాధారణంగా దగ్గరగా ఉంది, అన్ని రకాల వెసులుబాటులు ఉన్నాయి అంటే స్త్రీ పురుషులు మస్జిద్కు వెళ్ళి నమాజ్ ఆచరిస్తారు. ఒకవేళ మస్జిద్ చాలా దూరంగా ఉంది అంటే ఇంట్లో కూడా ఇన్షాల్లా ఈ నమాజ్ ఆచరించవచ్చు. అల్లాహ్ తాలా మనందరికీ ఆఖిరత్ కొరకు సామాగ్రి తయారు చేసుకునే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ప్రకారం ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత్ అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.